ఇది ఇక్కడ పిల్ల జన్మించింది అనుకో, ఈ పొలాలు పక్కకున్న పొలాలన్నీ పక్కపోతాయి.
పొలాలు ఉన్న వాళ్ళకి బాధ తెలుస్తుంది అన్న, పొలం లేనివాడికి ఏం బాధ తెలుస్తుంది? ఇప్పుడు నేను పోతున్నా పొలాల గడ్డి పోయేందుకు పోతున్నా, అది గరిస్తే నా ప్రాణాలు పోతాయి, నా ఫ్యామిలీ ఏం కావాలా, ఎన్నుకున్న ఫ్యామిలీ ఏం కావాలా? అందుకోసమే కాల్ చేసినాం, ఉన్న బాయికి తీసుకుపోయిండు. కాల్ చేయండి అని కామెంట్ ఏం అవసరం నాకు అర్థం కాదు. కామెంట్ అని బ్యాడ్ కామెంట్లు ఎందుకు? అది మంచి పనే కదా. పొలాల పంటి మేము ఆశ రైతులు ఎంత కష్టపడి ఏం చేస్తున్నాము, చనిపోతే ఒక రైతు చనిపోతే ఎంత బాధ ఉంటుంది.
ఇప్పుడు నేను ఇదే రోడ్కు, ఇదే
बराबर रोड पे आ रहे।
కచ్చ రోడ్కే కదా,
हाँ, कच्चा रोड पे आ रहे मेरे।
అంటే స్టేటా?
हाँ, स्टेट है।
అగ్గోడ నిలబడ్డావు టీ షర్ట్ వేసుకోని నువ్వేనా? రుకా రుకా
हाँ, उधर ही है, इधर ही है, सामने है वो मक्का, मक्का।
ఆడున్నావే?
इधर इधर वो और आना है, और आना।
ఆడ పింక్ కలర్ టీ షర్ట్ వేసుకున్నావు, అది నువ్వేనా అంటున్నా.
రా, ట్రాక్టర్ కాడ కాదు, ఇంకా ముంగడికి రావాలా? రా రా,
ఇంకా మాట రావాలా?
మస్తు రావాలా ముంగడికి.
సరే చిన్నరా ముంగడికి నాడు. ఇంకా ముంగడ ఏడనే రోడ్డుకి ఉన్నావా నువ్వు?
నేను मेरे तोटला मैंने तोटला
అరే అమ్మ తోట ఇదే అంటే స్కూటీ ఉన్నది ఒక్కలది, ఇవన్నీ దాటి రావాలా? సరే వస్తు నాకు, స్టేట్ వస్తు నాకు. నువ్వు రోడ్డుకు నిలబడు ఆడ.
ये मैं इधर ही है।
किधर है? किधर है? చూసిన చూసిన. ఓకే, రైట్, చూసిన.
ఏ పట్టుకపోతే రాయే.
పట్టుకపోతా పట్టుకపోతా పట్టుకపోతా.
बाप रे, इतना बड़ा है। ఏ పట్టుకపోతాడే. డబ్బులు వేసి పట్టుకపోతాడు. దారే దారే.
ఎటు ఎటు
పొలాలు అది చూసాం కదా, ఈ గడ్డి గడ్డి ఉండే ఇంతకు.
ఓయ్ అన్న యాంగిల్లో తీసుకురా.
కడతా ఇది మొన్న పోయి
అరే ఖతర్నాక్ కలుస్తుంది, తొందర తీసుకురా.
అవుట్ అయినా చచ్చిపోతే చచ్చిపోయినా.
वो बाद में से फोन उठा. సో గాయస్, మీరు చూస్తున్నది Russell's viper, చాలా బిగ్ సైజ్లో అయితే ఉంది స్నేక్ ఇది. సో గాయస్, అది పాము ఇప్పటిదాకా అది గడ్డేంలో ఆగింది. అన్నగారు ఫోన్ చేసినప్పుడు మేము దగ్గరకు వచ్చేసరికి అది మూవ్ అయిపోతుంది. వీడియో మాత్రం పూర్తిగా రాలేదు. ఏయ్
ఎంత పెద్దగా ఉన్నది ఎందుకు పోయి అది
డేంజర్ పాములు ఇట్లా ఉంటాయి. ఓయ్ ఏయ్
కరిస్తే కలాసేనా?
కరెక్ట్ ఖలాసే. ఏయ్
బాప్రే, తీసుకపోతారు.
ఏయ్
మొత్తం పవర్ఫుల్ ఉంటుందా?
పవర్ఫుల్ ఉంటుంది.
పిల్లలు తీసిందే మన ఇంట్లో వేసి పిల్లలు తీసే అవకాశం ఉన్నదా? ఇదంతా గడ్డే ఉండే మొన్న భయ్, అందుకోసం ఇది ఇలా వచ్చింది ఇది చెప్పాలకు.
డేంజర్ పాము ఇది. ఈ పాములు పట్టాలంటే మంచి మంచి రెస్క్యూవర్స్ కూడా వచ్చాయి. సో గాయస్ చూస్తున్నారా, ఇది Russell's viper snake ఇది. అన్న డబ్బా తీసుకుని రా. ఆ వీడియో ఆడికెళ్ళి తీసుకుంటా వచ్చినాం కదా, నువ్వు తొందర తొందర అంటే అది వీడియో నేను కంటిన్యూలో పెట్టినా.
మరి అది ఏటన్నా అటనా పోతే
అంటే నువ్వు కంటిన్యూలో పెట్టిన వీడియో నేను మావాడు ప్లే చేయమంటే ప్లే చేయలేడు ఆడు.
పీక్తా, ఎటన్నా పోతే మళ్ళా ఇల్లు ఉండే నాకు ఇల్లా చెప్పాలా?
సరే సరే, దీని విషయం
అది విషయం కరుస్తుందిగా. అమ్మో, అంత పెద్ద అట్లా మీదికెళ్ళి అంటే దూరంకెళ్ళి పడతా కరుస్తుంది.
ఇది పిల్ల
అదే నాకు కూరలు అవి.
కూరలు ఇవి.
అమ్మో,
ఒక్క పాము ఇది ఇక్కడ పిల్ల జన్మించింది అనుకో, ఈ పొలాలు పక్కకున్న పొలాలన్నీ వక్కపోతాయి, అన్నిట్లో వక్కపోతాయి ఈ దీని యొక్క పిల్లలు.
ఇది పెద్దదే నచ్చగా
ఈ పెద్ద తోడం పెద్దగా ఉన్నదా అమ్మది
విషయమేనా అది?
విషయం.
పడితే చెప్పు, తీసుకుపోతాడు.
రా రా ఇట్రా.
నాకు భయం పడుతుంది మొత్తం.
ఈ డబ్బా పెద్దది తెచ్చినాం, డైరెక్ట్ బయట ఎత్తా లేకుంటే ఎట్లా?
ఓ చూసినావా? డబ్బా పెట్టు, డబ్బా పెట్టు. ఇది గడబడి చేసేటట్టున్నది, పని చేసేటట్టున్నది. డబ్బాడ పెట్టి
డబ్బా
దూరం జరిగే నువ్వు రాకు.
బేల్ వేసాయి మున్నాబాయ్, బాగా డేంజర్ ఉన్న పాము. ఇక నాకు గడిచిన ఒకటే కలాస్ అవుతుంది. ఈ కుప్పలలో ఏం ఏర్పడుతుంది మున్నాబాయ్, నాకు అర్థం కాదు. కుప్పలలో ఇంత పెద్ద పాము
ఇది అది మూత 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 తీసుకో. చూడురి దీని యొక్క విషయం ఎట్లా కరిచింది చూడు. ఈడ కరిచింది, ఈడ కరిచింది. బాగా డేంజరస్ స్నేక్ అది. బాగా గట్టిగా కరుస్తుంది కదా, కరిచినప్పుడు రక్తం కూడా బయటికి వస్తుంది తెలుసా. కోపంలో ఉన్నప్పుడు ఒకదాని దేనికైనా పట్టింది అనుకో, ఇట్లా పడితే ఇట్లా పిసికేస్తుంది, ఇట్లా ఇడవది.
ఇడదా
ఒకవేళ దానికి ఎలుక కనుక దొరికింది అనుకో, ఒక్కటే దెబ్బకి ఇట్లా కరెక్ట్ ఇట్లా పడితే చంపింది దాకిడిసా పెట్టది.
మేక పిల్లలు పడుతుంది ఇదేంది?
ఏ ఇది మేక పిల్లలు పట్టేది వేరేదే.
అది ఇంకా పెద్దది.
అది ఇది పెంజరా, అది కొండ చిలువ.
కొండ సినిమా అంటే పొడి ఉంటుంది ఇట్లా.
పొడు ఉంటుంది. ఎప్పుడైనా వెళ్ళినా మీ పొలంలో కనిపించినా నీకు?
లేవు లేవు కానీ అక్కడ గుట్టకు ఒకటి కట్టి
పెంచలరే, ఇవే బాగా కనబడతాయి,
అదే.
ఇవే ఉంటాయి బాగా.
సో గాయస్, అన్న సతీష్ అన్న, అన్న మనది ఊమడగా మాయాపూర్ అంటారు, మాయాపూర్.
మాయపూర్
ఈ అన్నదే, ఇటు పక్క పొలం అన్నదే, ఇది కూడా అన్నదే. సో మనకు రెగ్యులర్గా పాలు పోస్తాడు. మన రెండు వీడియోలల్లో ఉన్నాడు అన్నగారు. అయితే ఈరోజు స్నేక్ ఇన్లో వచ్చి యాక్చువల్ ఎట్లా అంటే గట్ల మీదకి వెళ్ళి ఇట్లా వచ్చిందట. వచ్చిన తర్వాత అన్న వెంటనే చూసి దాన్ని చూసి ఫాలో అయ్యిండు. ఫాలో అయ్యి సరిగ్గా అక్కడ ఆగిపోయింది. అన్నను చూసి ఆగిపోయింది. ఆగిపోగానే విజిలిస్తున్నది, ఉస్ ఉస్ విజిలిస్తుంది. నేను అన్న నాకు ఫోన్ చేసిండు. అప్పుడు నేను పోలీస్ స్టేషన్లో ఒక స్నేక్ రెస్క్యూ చేస్తున్నా. ఆ టైంలో ఫోన్ చేయగానే సరే వెంటనే వస్తున్నా అని చెప్పేసి ఇక మా తమ్ముడిని తీసుకొని డబ్బా తీసుకొని బాగా పెద్దగా ఉందని చెప్పిండు. బాగా పెద్దగా అంటే యాక్చువల్లీ కొండ చిలువ అనుకున్నాను. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇదైతే నా సేఫ్టీ కోసం పెద్ద డబ్బా అయితే తీసుకుపోదామని నా సేఫ్టీ డబ్బా తీసుకురావడం జరిగింది. సో వచ్చి చూసిన దాకంటే ఇక్కడ కొండ రసల్స్ వైపరు ఆల్రెడీ అది మూవ్ అయిపోతుంది. నేను ఇక్కడ దాకా వీడియో కంటిన్యూగా పెట్టిన, మామిడికి వీడియో నేను కంటిన్యూలో పెట్టి తీసిచ్చిన వీడియో తీయమని. మామిడి చేసిన అంటే అట్లనే వచ్చేసిండు, వీడియో కంటిన్యూలో నడుస్తుంది కదా అనుకుంటా. తర్వాత అన్న చెప్పిండు, అన్న సెకండ్స్ పడతలేవు అని చెప్పంగానే అది కొద్ది వీడియో ఆగిపోయింది.
ఉన్న బాయ్కి thank you. నేను పొలాలకు ఇప్పుడు వచ్చిన తూకం బారేందుకు వచ్చిన పెద్ద పాము ఇది.
Thank you, thank you so much.
ఇది ఏం పాము? పెంజర.
పెంచరా పెంచరా.
చూసిన ఇంతకుముందు మా ఇంటికాడ నవంబర్ రెస్క్యూ చేసిండు ఉన్న అబ్బాయి. ఈ పామును చూసి నాకు భయం పడింది. కుప్పలు అంత గడ్డి కుప్పలు ఉన్నాయి. ఈ కాలు పెడితే నేను ఇప్పుడు చనిపోతుంటే చనిపోయే పరిస్థితి. అది బుస్సు బుస్సు అంటుంది ఆల్రెడీ. నేను ఈడకి వచ్చిన పావడ కోసం వచ్చిన బుస్సు బుస్సు అంటుంది. ఇది ఏందని చూసేవరకంటే ఈ పాము ఉన్నది. విత్ ఇన్ ఒక ఫోన్ చేసిన 5 నిమిషాలు వచ్చింది మున్నాబాయ్. మున్నాబాయికి thank you.
Thank you, thank you so much అన్న.
లేకుండా నా ప్రాణాలు పోతుండే.
Okay, thank you, thank you.
మున్నాబాయ్ బాగా Danger మున్నాబాయ్. నేను ఇట్లా పాడ ఉన్నా అని తీసుకపో అందుకు వచ్చిన బుస్సు అంటుంది ఆల్రెడీ. అమ్మ ఇదేంటి బుస్సు అంటుందని నేను చూసాకంటే పాము ఇది ఉన్నది ఆల్రెడీ. చిన్న ఉన్నా అనుకున్నా, మూతి కనబడుతుంది ఇంత మూతి, చూసకుండా పెద్ద ఉన్నది. వెంటనే కాల్ చేసినా నీకు.
అది ఏం చేస్తా అంటే ఇట్లా గడ్డలా పక్క పండుకుంటుంది కదా, పండుకున్నప్పుడు ఒకసారి పొడుగుగా అంటది. లేకుంటే అది ఏం చేస్తుంది అంటే ఇట్లా చుట్టుగా చుట్టుగా చుట్టుకొని కూడా ఇంత మూతి బయట పెట్టి పండుకుంటుంది.
రౌండ్గా చుట్టుకుంటుంది, చుట్టూ చుట్టుకుంటుంది.
బాగా డేంజర్.
అది మళ్ళా దగ్గర వాళ్ళ వచ్చిర్రనుకో, అది దూరంగా ఇట్లా జంప్ చేసి ఇట్లా కలిసి ఇట్లా వచ్చేస్తుంది.
ఇంకా నేను పోపోయిన దూరం ఉన్నా నేను, ఇంకా దగ్గరుంటే కల్లా నేను కరుచుకునేది ఆల్రెడీ.
ఇంజనీర్ ఎఫెక్ట్ పడది కానీ సంవత్సరం దాకా దీని ఇది ఉంటుంది.
అమ్మా
దుకాణం బారిచ్చిన నేను ఇప్పటిదాకా నేను.
ఇదర్ లికా. ఓకే ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.
ఎండ వస్తుంది, ఏ టీవీలో వస్తుంది.
TV YouTube. So guys, అన్నగారి పొలంలో అయితే పాము రెస్క్యూ చేసినాం కదా, దీన్ని ఇప్పుడు మేము ఫారెస్ట్లోకి తీసుకొచ్చినాం రిలీజ్ చేయడానికి. సో ఇదంతా ఫారెస్టే చూడండి, కొత్త కెమెరా సార్. సో ఈ ఫారెస్ట్లో స్నేక్ని అయితే ఇప్పుడు మేము రిలీజ్ అయితే చేస్తున్నాము. సౌండ్ ఎట్లా వస్తుంది చూడు, ఓ తెలియదు చూడు ఎంత స్పీడ్గా వెళ్ళింది చూసినావా?
పోతుంది దానికి ప్లేస్ దొరికింది.
కదే స్పీడ్ చూసినావా?
మరి ఏమవుతుంది అది పోతుంది.
చల్ దాదా ఆకులు ఏం లేదు, మాట్లాడు.
రైతులకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు చల్లగా ఉంది కదా, ఈ వాతావరణం మంచిగా లేదు. పాములు గెట్ల పంట కానీ గడ్డి కోసేటప్పుడు కానీ బాగా డేంజర్ పాము. బుడ్డ పంట తిరుగుతాయి పాములు. పాము కనబడితే మున్నాబాయి కాల్ చేయండి, చంపకండి చంపకండి. పాములు బాగా డేంజర్. ఇప్పుడు పట్టిన చూడు, అది బాగా డేంజర్ పాము. నేను చూసే నేను నాకు గరుస్తుండే, అది కరుస్తుండే, నా ప్రాణం పోతుండే. రైతులకు చెప్పేదంటే ఇదే మెయిన్. గెట్ల పొంటి వంగ కానీ గడ్డి గోంగ కానీ పొలాల మధ్యలో కానీ ఇటువంటి పాములు ఉంటాయి. బాగా జాగ్రత్తగా ఉండాలి రైతులు.
ఓకే, ఇంకా ఓకే ఫ్రెండ్స్, మేమైతే అన్నగారి సమక్షంలో ఫారెస్ట్లో అయితే రిలీజ్ చేసేసినాం. స్నేక్ అయితే వెళ్ళిపోయింది. మీ పొలాల్లో కనుక ఇళ్ళలో కనుక ఇలాంటి బాగా విషపూరమైన యానిమల్స్ ఇట్లా ప్రవేశిస్తే మా ఇట్లాంటి రెస్క్యూర్స్లా కాల్ చేయండి. మేము అవైలబుల్ లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి రెస్క్యూ చేసి ఫారెస్ట్లో రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే చాలామంది డౌట్ కూడా రావచ్చు, బ్రదర్ అది పొలంలో ఉన్న పాములు మీరు రెస్క్యూ చేయొద్దు అని అంటున్నారు. అన్న పొలంలో ఉన్న పాము దాన్ని రెస్క్యూ చేసినాం కదా, కొంతమందికి అవగాహన లేక వాళ్ళు వల్గర్గా కామెంట్స్ చేస్తారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పండి ఒకసారి.
అన్న కామెంట్లు అట్లా చేద్దన్న. ఇప్పుడు నేను పోయిన పొలాలకు, పొలాలు ఉన్న వాళ్ళకి బాధ తెలుస్తుంది అన్న, పొలం లేనివాడికి ఏం బాధ తెలుస్తుంది? ఇప్పుడు నేను పోతున్నా పొలాల గడ్డి పోయేందుకు పోతున్నా, అది గరిస్తే నా ప్రాణాలు పోతాయి, నా ఫ్యామిలీ ఏం కావాలా, ఎన్నుకున్న ఫ్యామిలీ ఏం కావాలా? అందుకోసమే కాల్ చేసినాం, ఉన్న బాయికి తీసుకుపోయిండు. కాల్ చేయండి అని కామెంట్ ఏం అవసరం నాకు అర్థం కాదు. కామెంట్ అని బ్యాడ్ కామెంట్లు ఎందుకు? అది మంచి పనే కదా. పొలాల పంటి మేము ఆశ రైతులు ఎంత కష్టపడి ఏం చేస్తున్నాము, చనిపోతే ఒక రైతు చనిపోతే ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు రైతులను కాపాడుతుండే మున్నాబాయ్. ఇప్పుడు మన నందిపేటలో ఉన్నందుకు గర్వకారణం. మున్నాబాయ్ ఉన్నందుకు ఎంతో సంతోషం. నాకైతే నేను ఒక రైతుగా చెప్తున్నా, నాకు ఎంత బాధ ఉంటుంది. పొలాల పొట్ట ఎన్ని నాకు డైరీ ఫామ్ ఉన్నది, నేను ఎనీ టైం గడ్డి పోయేందుకు పోతా, ఇటువంటి పాములు మస్తు కనబడతాయి, కరిస్తే నా ప్రాణం పోతుంది. ఇట్లా రెస్క్యూ చేస్తే ఎంత దాని ఇప్పుడు దాని ప్రదేశంలో అది వెళ్ళిపోయింది. ఇప్పుడు అది వస్తుంది పొలాలకు, అది కామన్ వస్తాయి పొలాలకు వస్తాయి పాములు. దాన్ని చంపకండి. రెస్క్యూ వాళ్ళకి ఫోన్ చేసి దాన్ని మున్నాబాయికి చేసిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోకి వేసి పట్టించండి. కానీ కామెంట్లు పొలాలకు ఎందుకు వేస్తారు అది అంత ఇదంతా బ్యాడ్ కామెంట్ అన్న, ఇటు కామెంట్లు చేయకండి. సో అన్న
ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి పిచ్చి పిచ్చి కామెంట్స్ మాత్రం చేయొద్దు. జై హింద్, జై భారత్.